ఈ మధ్యకాలంలో అమ్మాయిలు ఎంత తెలివిగా ప్రవర్తిస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. పెళ్ళిళ్ళు చేసుకునే విషయంలో అమ్మాయిలు చూస్తుంటే అబ్బాయిలు భయపడే పరిస్థితి కూడా ఉంది. ఇండోర్లో ఒక వింత సంఘటన జరిగింది. ఒక కాలేజీలో ఒక శ్రద్ధ అనే అమ్మాయి చదువుకుంటూ ఉందంట. అయితే ఒక అబ్బాయిని ప్రేమించింది. ఈ విషయం తల్లిదండ్రులకు వచ్చి చెప్పిందంట. నేను పలానా అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని చెప్తే ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఏమనుకున్నారంటే, మన ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకుందాం, ఇక్కడ మనం పెళ్లి చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు ఎలాగో ఒప్పుకోరు అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇద్దరు ఒక మాట అనుకుని, నువ్వు పలానా స్టేషన్ దగ్గరికి వచ్చేసేయి, నేను అక్కడే ఉంటానని చెప్పేసి ఈ అబ్బాయి చెప్పాడు. ఈ అమ్మాయి ఇంటికి వచ్చి తట్టబుట్ట సర్దుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ అబ్బాయి చెప్పిన ప్లేస్ దగ్గరికి, స్టేషన్ దగ్గరికి వెళ్ళింది. ఎంతసేపు చూసినా అబ్బాయి రావట్లేదు, కనిపించట్లేదు. చాలాసేపు కూర్చుని చూసి చూసేసరికి ఇంకా అప్పుడు అర్థమైంది, నన్ను మోసం చేశాడు వీడు, ఇంట్లో లేచిపోయి పెళ్లి చేసుకుందామని చెప్పాడు, ఇప్పుడు నేను అటు వెళ్ళానంటే నా తల్లిదండ్రులు చంపేస్తారు, ఇటు వెళ్దామంటే ఇక్కడ వీడు రాలేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని చెప్పేసి అక్కడ ఒక స్టేషన్లో కూర్చుని ఏడుస్తూ ఉందంట. అయితే ఈ అమ్మాయి చదువుకున్న కాలేజీలో ఎలక్ట్రీషియన్గా పనిచేసే ఒక అబ్బాయి ఉన్నాడంట. అయితే ఆ అబ్బాయికి మరి ఈ అమ్మాయి ఫోన్ చేసి చెప్పిందా లేదా మరి ఆ అబ్బాయి అక్కడికి ఎలా వచ్చాడో తెలియదు కానీ స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి ఈ అమ్మాయి కనిపించిందంట. ఏంటి విషయం, ఎందుకు ఏడుస్తున్నావు అని అనగానే ఈ అమ్మాయి బాధ అంతా చెప్పిందంట. వీడు నన్ను ఇలా మోసం చేశాడు, లేచిపోయి పెళ్లి చేసుకుందాం అని అన్నాడు, మా ఇంట్లో వాళ్ళకేమో నేను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి అన్నీ పట్టుకుని వచ్చేసాను, తీరా వచ్చిన తర్వాత వీడు ఇక్కడ లేడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, వెళ్తే పెళ్లి చేసుకున్నా నేను ఇంటికి వెళ్ళాలి, లేదు అని అంటే ఇక్కడే నేను చనిపోవాలి, ఇప్పుడు నా పరిస్థితి ఎటు కాకుండా అయిపోయిందని చెప్పేసి ఏడుస్తూ ఉందంట. అయితే నువ్వు చచ్చిపోవద్దమ్మా, ఏమీ వద్దని ఆ అబ్బాయి ఈ అమ్మాయి స్టోరీ అంతా విని ఊరుకోబెట్టి, మరి వీళ్ళిద్దరి మధ్యన ఏం సంభాషణ జరిగిందో తెలియదు కానీ ఒక గుడికి వెళ్ళి వీళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లి చేసుకుని 7 రోజుల తర్వాత వీళ్ళ ఊరికి వచ్చారు. వచ్చి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట. మేము ఇలా పెళ్లి చేసుకున్నాము, మాకు రక్షణ కల్పించండి, ఇంట్లో పెద్దవాళ్ళకి ఇష్టం లేదని చెప్పగానే పోలీసులు కూడా షాక్ అయిపోయారంట. మరి ఆ ప్రేమించిన అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు, అసలు ఎందుకు రాలేదు, మరి ప్రేమించిన వాడిని ఒకవేళ వీళ్ళు ఏమన్నా చేశారా, లేకపోతే ఆ అబ్బాయి ఎందుకు రాలేదనే విషయం అయితే ఇంకా పోలీసులకు కూడా అర్థం కాలేదు. ఈ అమ్మాయి చెప్పే మాటల్లో ఎంత నిజం ఉందో తెలియట్లేదు. ఇంట్లోంచి వెళ్ళిపోయిన అమ్మాయి ఆ ప్రేమించిన వాడిని చేసుకోకుండా మళ్ళీ ఈ అబ్బాయిని ఎందుకు పెళ్లి చేసుకుంది, ఇతను ఆ సమయానికి అక్కడికి ఎందుకు వచ్చాడు, సరే ఒకవేళ తెలిసిన అతనే కదా వచ్చాడు అని అనుకున్నా ఈ అమ్మాయి బాధ అంతా జరిగిన స్టోరీ చెప్పినా కూడా ఆ అబ్బాయి సడన్గా ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నాడు, ఇవన్నీ కూడా పోలీసులకు క్వశ్చన్ మార్క్గా మిగిలాయి. అయితే తల్లిదండ్రులు పిలిపించారు. మీ అమ్మాయి ఇలా వచ్చిందని అనగానే తల్లిదండ్రులు వచ్చి చూసి వాళ్ళు కూడా షాక్ అయిపోయారంట. మా అమ్మాయికి మానసిక స్థితి సరిగ్గా లేదు, ఇవన్నీ పిచ్చి పనుల కింద చేసింది, ఇంకెక్కడితోటి వదిలేయండి అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తున్నారంట. అంటే అమ్మాయిలు చూడండి ఏ రకంగా ఉన్నారు, ప్రేమించింది ఒక్కడిని, పెళ్లి చేసుకుంది ఒక్కడిని, ఎంత వింతలు విచిత్రాలు జరుగుతున్నాయో. పెళ్లి చేసుకోవడం అనేది నిమిషాల మీద నిర్ణయం చేసుకుంటారు, వదిలించేసుకోవాలన్నా కూడా నిమిషాల మీద వదిలించేసుకుంటారు. ఇది జీవితకాలం సంబంధించిన విషయం, బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలన్న ఆలోచన కూడా ఈ అమ్మాయికి రాలేదు.
ఆ అబ్బాయి మరి ఒకవేళ ఏ ఇబ్బందుల వల్ల రాలేకపోయాడో ఈ అమ్మాయి కొంచెం కూడా ఆలోచించకుండా వేరే వాడిని పెళ్లి చేసేసుకుంది. అది కూడా కాలేజీలో ఎలక్ట్రీషియన్గా పనిచేసే వ్యక్తిని పెళ్లి చేసేసుకుంది. అంటే ఆవేశంలోనూ కోపంలోనూ నిర్ణయాలు చూడండి ఏ రకంగా తీసుకుంటారు. ఇది జీవితకాలం కలిసి ఉండేది కదా, మరి ఒక్కసారి నేను ప్రేమించిన వాడు ఎందుకు రాలేదో తెలుసుకున్న తర్వాత చేసుకుందామన్న ఆలోచన కూడా ఈ అమ్మాయికి రాలేదు అని అంటే చూడండి, నిజంగా పాపం ఆ అబ్బాయి మంచివాడే అయి ఉంటాడు, ప్రేమించిన వాడు. ఏ కారణాల చేత రాలేకపోయాడో కూడా ఈ అమ్మాయి తెలుసుకోవాలి కదా. మరి మోసం చేశాడని ముందే ఎందుకు డిసైడ్ అయిపోయింది? ఈ అమ్మాయి మైండ్ సెట్ చూడండి ఎలా ఉందో. అప్పుడప్పుడు ఇలాంటి వింతలు విడ్డూరాలు కూడా మనం చూడాల్సిన పరిస్థితి. ఆ పెళ్ళంటే ఎంత చీప్ అయిపోయిందని అంటే కావాలంటే పెళ్లి చేసుకుంటారు, వదిలేయాలన్నప్పుడు వదిలేసుకుంటారు, ఇష్టం అయిపోయిందనమాట. మరి వీళ్ళు ఇంతంత చదువులు చదువుకుంటున్నారు, పెళ్ళి అనే దానికి అర్థం తెలియట్లేదు, పెళ్లి చేసుకుంటే ఎలా కలిసి ఉండాలన్న ఆలోచన కూడా వీళ్ళకి లేదు. మరి అంత బాగా అబ్బాయిని ప్రేమించినప్పుడు ఒక్కసారి ఆలోచించాలి కదా, మోసం చేశాడని ఆ ఒక్క గంటలోనే ఎలా నిర్ణయం మార్చేసుకుంది? ఇది కూడా విచిత్రంగానే అనిపించింది. ఈ అమ్మాయి స్టేషన్లో ఏడుస్తుంటే ఆ ఎలక్ట్రీషియన్ కూడా అక్కడికే ఎందుకు వచ్చాడు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఎప్పుడైనా సరే అండి, పిల్లలు పెళ్ళి అనే దాంట్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒకరిని ప్రేమించడం, ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం ఇప్పుడు అవే జరుగుతున్నాయి బయట సొసైటీలో. ప్రేమించిన వాడిని వదిలేసి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన పెళ్ళిళ్ళు చేసేసుకుని మళ్ళీ వీడిని ఏదో ఒకటి చేసి మళ్ళీ ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ముందే బాగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి, అంతేగాని ఇలాంటి పిచ్చి పనులు చేసి మీ జీవితాలను మాత్రం పాడు చేసుకోకండి.